హాయ్ అండి, మీకు ఇవాళ సాంబారు పెట్టుకునే విధానం చూపిస్తాను చూడండి. అందరూ వెరైటీలుగా చేస్తారు, కానీ నేను చింతపండు వేయకుండా మామిడికాయతో సాంబారు పెట్టుకుందాం. రెండు ములక్కాయలు, రెండు దోసకాయలు, రెండు టమాటా, ఒక చ బంగాళదుంప, ఒకటి క్యారెట్, రెండు వంకాయలు, ఒక ఎనిమిది ఏడు చిన్న ఉల్లిపాయలు, ఒకటి మామిడికాయ, నాలుగు బెండకాయలు, ఒక చిలకడ దుంప, కొద్దిగా సొరకాయ. ఇంతవరకు కట్ చేసుకుందాం. ఇవి కట్ చేసుకున్నాక మీకు చూపిస్తా. చూడండి, అన్నీ కోసి పెట్టుకున్నాను. వంకాయలు రెండు తిరగమాత వేసినాక కొద్దామని అట్ట పెట్టాను కడిగి కర్నెక్కు తీయి. చూడండి, ఇది మిక్సీ పట్టుకోవాలి. చెక్కు తీసి మిక్సీ పట్టుకొచ్చుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. ఇంగువ, రెండు ఎండుమిరకాయలు, కొద్ది కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఒక గుప్పుడు. ఇప్పుడు మొత్తం కూరగాయలు వేసేసుకుందాం. చూడండి, సొరకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, ములక్కాయలు, దోసకాయ, క్యారెట్, టమాటా, బెండకాయలు, చిలకడ దుంప ముక్కలు, బంగాళదుంప ముక్కలు, లాస్ట్ ఉల్లిపాయలు. చూసారా, తిప్పుకున్నాం. చూసారా ఎట్లా ఉందో, కలర్ఫుల్గా ఉంది. ఉప్పు వేస్తున్నాను, ఒక స్పూన్ వేసాను. పసుపు ఒక్క స్పూను. పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకుందాం. కొద్దిగా ఒక పది నిమిషాలు ఉడికితే బాగుంటుంది. మామిడికాయ చెక్కు తీసుకున్నాను, కట్ చేసుకున్నాను సన్నటి ముక్కలు. మిక్సీ జార్ తీసుకున్నాను, మిక్సీ పట్టుకొచ్చుకున్న ముక్కలు ఇగో. కాయ మొత్తం ఒక కాయ అంతా వేసుకున్నాను. మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. చూడండి, మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. చూడండి, పోసుకుందాం ఇప్పుడు. ఇక అదే పులుపు, ఇంకా పులుపు ఏం వద్దు. చూడండి, ఇందాక కొద్ది వాటర్ వేసాను కదా, ఇది తొలుపుకొని ఇప్పుడు ఈ కొంచెం వాటర్ కూడా దీనిలో పోసుకుందాం. సరిపోతాయి. బాగా ఉడికినాక పప్పు వేసేసుకుందాం, అయిపోద్ది. పప్పు ఎనుపుకుందాం.
ఎనిపేసుకున్నాను. ఇప్పుడు దీనిలో వేసేసుకుందాం. పోసుకున్నాం కదా, ఒకసారి తిప్పి చూసుకుందాం. నాకు ఒక ఐదు నిమిషాలు మరిగించుకొని దింపేస్తే అయిపోద్ది. ఉప్పు చూసుకుందాం. ఉప్పు చాలలేదు, కొద్దిగా వేసుకుందాం. ఇందాక స్పూనే వేసాను కదా, ఇప్పుడు ఒక అర స్పూన్ వేస్తున్నాను. దీనిలో ఇప్పుడు కొంచెం బెల్లం పొడి వేసుకుందాం. ఇదిగోండి, కొద్దిగా వేసాను, ఎక్కువ వేయలేదు. మనం మూత పెట్టామనుకో పొంగిపోద్ది, అందుకని ఇలా సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్గా ఉంటుంది. దీనిలో గారెలు వేసుకొని తింటే ఉంటుంది, అబ్బాబ్బా ఎంత కమ్మగా ఉంటుందో. చూసారా, అయిపోయింది సాంబారు. దింపేసుకుందాము. మంచి స్మెల్ సూపర్గా ఉంటుంది. ఏం వేసుకొని అక్కర్లా మీరు మసాలాలు దీనిలో. Bye bye.